యూట్యూబ్ వ్యూవర్స్కి నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ బాపట్ల. ఈ చీరాలకి 15 కిలోమీటర్స్, గుంటూరు నుంచి 50 కిలోమీటర్స్ మధ్యలో ఉంటుంది. గుంటూరు చీరాల మధ్యలో ఉంటుంది. ఎక్కడ ఎక్కడ అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. ఈ మీకు చూపించే స్పేస్ సిల్క్ ప్రస్తుతం మంచి ట్రెండ్ నడుస్తున్నాయి. మా ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడ సరే మంచి ట్రెండ్ నడుస్తున్న ఐటము, నెంబర్ 1 మార్కెట్ జరుగుతుంది ఐటమ్ ఇది.
ఓకే.
స్పేస్ సిల్క్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ.
ఓకే.
లైట్ మైనర్ కింద మన వీవింగ్స్ ఎక్కడైనా అంచుల దగ్గర కానీ అలా వీవింగ్ ఎక్కడ హోల్ ఉండదు. వీవింగ్స్ ఎక్కడైనా మిస్టేక్, చిన్న చిన్న మిస్టేక్స్కి రేట్ తగ్గించేస్తున్నాయి.
ఓకే.
యాక్చువల్ 1100 రూపాయలు మనం మినిమం ఒక శారీ ఉంటుంది ఈరోజు. నాకు తెలిసి గూగుల్లో కానీ మీ ఇన్స్టాగ్రామ్లో ఎక్కడైనా సరే 1500 రూపాయల శారీ ఉంటుంది, 1500 శారీ ఉంటుంది.
ఓకే.
ఈ బ్లౌజెస్ కూడా ఇప్పుడు ఈ పొజిషన్ వర్క్లో ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తున్నాయి ఐటమ్. ఇది కూడా డిజైనర్ బ్లౌజెస్ వస్తున్నాయి.
డిజైనర్ బ్లౌజెస్ అండి.
చిన్న ఫ్యాబ్రిక్ మీద చిప్ వర్క్ వస్తుంది. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఇది వచ్చేసరికి ఏంటంటే దీంట్లో వచ్చేసరికి 600 నుంచి 2000 వరకు ఉంటాయి.
ఓకే. ఆహా!
ఇది మనం చూపిస్తుంది 600 రూపాయలకు వస్తుంది.
ఆ!
అంటే మీటర్ కాస్ట్, ఒక బ్లౌజ్ పీస్ కాస్ట్ వచ్చి 600 రూపీస్ ఇది.
ఓకే. ఓకే.
దీనిలో వచ్చి కలర్స్ వచ్చి 4-5 కలర్స్ నీళ్ళు వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఈ స్పేస్ సిల్క్ మీద మనకి ఇప్పుడు ఈ స్పేస్ సిల్క్ సపోజ్ శారీ ఉందనుకోండి, ఈ శారీకి
ఆ! కాంట్రాస్ట్ కలర్‌తో ఏ బ్లౌజ్ అయినా మీరు ప్యారప్ చేసుకోవచ్చండి.
కాంట్రాస్ట్ కింద ఇట్లా కాంట్రాస్ట్ ఇలా ఏ బ్లౌజ్ అయినా పెరప్ చేసుకోవచ్చు, లేదా మనం ఏదైనా కస్టమైజ్ చేసుకునేప్పుడు కూడా ఏక్ పార్ట్ ప్యాచింగ్ కానీ సపోజ్ ఇప్పుడు ఇలా ఉంది అది చేసుకోవచ్చు, నా ఛాన్స్ ఉంటుంది అన్నమాట.
అవును. యోక్ పార్ట్ వరకు. హ్మ్. ఓకే.
ఇది వచ్చి 600 రూపీస్ స్టార్టింగ్ ఉంటుంది. దీనిలో కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి 4 to 5 colours వస్తాయి. కలర్స్ చాలా రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్ షేడ్స్ అన్నమాట ఇవన్నీ.
ఓకే.
డిజైన్స్ కూడా మారుతుంటాయి. ఇలా డిజైన్స్ బ్లాక్ వస్తుంది, సపోజ్ ప్లస్ ఫ్లవర్ టెస్ట్ కూడా మారిపోతూ ఉంటుంది.
ఓకే.
రెడ్ డిష్ వస్తుంది, ఇది మ్యాంగోలో టమాటా కలర్, పర్పుల్. ఇది కాకుండా డబల్ లేయర్ అనమాట. ఇది
ఓకే.
వీవింగే ఫ్యాబ్రిక్ కూడా డబల్ లేయర్ వస్తుంది. ఇది
ఆహా!
రెండు పొరలు వస్తాయి అనమాట.
ఆహాహా!
ఇది డబల్ లేయర్.
ఓకే.
ఇది వచ్చి 350 రూపీస్కి వస్తుంది, 350కి వస్తుంది.
350. ఆహా!
సో ఇది కూడా మనకి ఇప్పుడు మనం సపోజ్ ఈ శారీ ఉంది,
ఎలా అయినా ప్యారప్ చేసుకోవచ్చు.
పేరప్ చేసుకోవచ్చు.
ఓకే.
డిజైన్స్ ఇలా వస్తాయి, కలర్స్ డిజైన్స్ ఇలా టేస్ట్లో వస్తాయి అనమాట.
కలర్స్. హ్మ్. ఓకే.
ఈ 350కి వస్తుంది. ఇప్పుడు సేమ్ చూడ్డా రెండు ఈక్వల్గా ఉంటాయండి చిన్నాలో.
హ్మ్.
ఇది ఒరిజినల్ బయట 2000 రూపాయలు ఉంటుంది, మనం 1100కి ఇస్తున్నాం మీటర్, 1100కి వస్తుంది మీటర్.
ఓకే. 1100కి. ఆహా!
అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు నేను ఈ స్పేస్ సిల్క్కి మీకు ఛాన్సెస్ ఉంటాయని చెప్పి చూపిస్తున్నాను.
యెస్.
ఈ space silk suppose space silk ఉంది, ఇలా ప్యారప్ చేసుకోవచ్చు.
యెస్. హ్మ్.
లేదా ఏ పాటికైనా ఉపయోగించి డ్రెస్ అయినా కుట్టించుకోవచ్చు, శారీ కింద పడుకోవచ్చు. అయితే ఇప్పుడు చూపించే ఐటమ్ 5 to 6 metres మధ్యలో ఉండొచ్చు.
ఓకే.
5 నుంచి స్టార్ట్ అయ్యి 6 మీటర్ల వరకు ఉంటుంది.
ఆహా!
1100 3 శారీస్ ఇస్తాం. ఒక చీర 1100 ఉంటుంది బయట, 1100 3 శారీస్ ఇస్తాం ఇప్పుడు.
1100కి 3. ఆ! ఓకే. స్పేస్ సిల్క్ శారీస్‌లో కూడా మీకు బెస్ట్ ఆఫర్ ప్రైస్ అండి.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ అలాగే ఇలా మనకు ఇంపోర్టెడ్ క్వాలిటీలో ఉన్నటువంటి బ్లౌజెస్ అనేది విత్ బ్యూటిఫుల్ డిజైన్తో అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో కూడా నేను మీకు ఆల్రెడీ చూపించాను. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడైతే మనము స్పేస్ సిల్క్ శారీస్లో కలర్ ఆప్షన్స్ చూద్దాం ఒకసారి.
ఇట్లా ఇవి సెలెక్ట్ చేసుకోవడానికి కూడా మా వెబ్సైట్ ఉంటుంది.
ఓకే,
సపోజ్ మీ స్పేస్ ఇప్పుడు సెలెక్ట్ చేసుకున్నారు, వెబ్సైట్కి వెళ్ళిపోయి బ్లౌజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
బ్లౌజెస్ చూసుకోవచ్చు. ఓకే, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చెక్ చేయండి ఒకసారి.
ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను.
ఓకే, స్పేస్ సిల్క్లో మనము కలర్స్ అనేది వన్ బై వన్ చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో కలర్స్ అండి స్పేస్ సిల్క్లో శారీస్ మనకు కలర్ ఆప్షన్స్ వన్ బై one చూపిస్తున్నాము.
యాక్చువల్గా మీకు స్పేస్ సిల్క్ అంటే మామూలుగా ఈ గోల్డ్ క్రష్ని కానీ తీసుకొచ్చి జిమ్మిచ్చి అన్నీ కలిపి స్పేస్ సిల్క్ అంటారు.
అవును, ఇది మనకు స్పేస్ సిల్కే వస్తుందండి.
Space silk, original space silk ఇది. దీనిలో సరిగ్గా ఇలా సాటిన్ బేస్ వచ్చేసరికి ఇలా డబల్ కలర్ బ్యాక్ మారుతుంది కలర్.
ఆహా,
షిఫాన్ బేస్ వచ్చేసరికి మారదు.
ఓకే,
షిఫాన్ బేస్ వచ్చేసరికి ఇలా కలర్ అయితే వస్తుంది.
ఆహాహా, ఓకే,
జిమ్మిచ్చికి రెండు అసలు ఫ్యాబ్రిక్ జిమ్మిచ్చి వచ్చేసరికి కొంచెం కడక్ ఫీల్ ఉంటుంది, స్టిఫ్ ఉంటుంది.
అవును, ఇది స్మూత్ వస్తుంది.
ఇది స్మూత్ వస్తుంది.
ఓకే, ఆహా, నైస్.
ప్లస్ కలనేతలు ఎక్కువ వస్తూ ఉంటాయి దీంట్లో, క్రాస్ కలర్స్ ఎక్కువ వస్తుంటాయి. నేను 30 కలర్స్ మీకు దీంట్లో ఈ వీడియోలో చూపించబోతున్నాను. అన్ని కలర్స్ అనమాట.
ఓకే,
ఈ సాటిన్ బేస్ వస్తుంది అన్నమాట, అందులో షైనింగ్ ఎక్కువ ఉంటుంది. సాటిన్ బేస్ వస్తే షైనింగ్ ఎక్కువ ఉంటుంది ఎప్పుడైనా సరే.
ఓకే, మరొక colour, nice. Next beautiful colour and మరొక సూపర్ కలర్ కాంబినేషన్.
స్టాక్స్ కూడా రెగ్యులర్గా మీకంటే ఇప్పుడు ఎవరైనా ఫస్ట్ చూసిన ఛాన్స్ తర్వాత జరిగితే నమ్మకం లేవు.
ఓకే, లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అండి.
అంటే ఆఫర్లో వచ్చిన ఐటమ్ ఏంటంటే కలర్స్ సేమ్ కలర్స్ దొరుకుతాయి, నమ్మకాలు ఉండవు. అన్ని కలర్స్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట.
ఓకే,
టోటల్ మళ్ళీ 30 కలర్స్ దాకా ఉంటాయి మన దగ్గర.
ఆహా, ఓకే, మరొక బ్యూటిఫుల్ కలర్, నైస్. ఓకే,
ఇప్పటికి ఫుల్ ట్రెండ్ అనేది మంది ఇంకా మార్కెట్ ఇంకా ఇప్పటికి ఫుల్ డౌన్ అవడం ఉండదు. అప్పుడే ఇంకా నీళ్ళు ఇంకా 6 మంత్స్ నడుస్తుంటుంది. ఇది న్యూ ఐటమ్ కాబట్టి,
అవును, నైస్.
మ్యారేజ్ సీజన్ కాబట్టి, వెడ్డింగ్ సీజన్ కాబట్టి కస్టమైజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి.
కస్టమైజేషన్కి కూడా చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే. Okay,
Black,
black colour. Okay,
ఇది 30 కలర్స్ దాకా ఉంటాయి. నేను రీసెల్లర్స్ అయితే హ్యాపీగా అని అడిగితే డైరెక్ట్గా వచ్చి విజిట్ చేసి తీసేసుకోవచ్చు, ఎందుకంటే ఈ రేటు రావు.
అవును, నిజంగా ప్రైస్ అయితే మీకు చాలా తక్కువ కాస్ట్లో అండి.
1100 3 శారీస్ వస్తాయి.
అండ్ క్వాలిటీ అయితే the best quality అయితే ఉంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. Next model.
ఇది చెన్నూరి సిల్క్ కొత్తదండి, న్యూ item.
Okay
Market ప్రస్తుతం ఫుల్ ట్రెండ్ నడుస్తున్న ఐటమ్ ఇది.
ఓకే.
టోటల్ మొత్తం కలంకారీ కాన్సెప్ట్ వస్తుంది. ప్రింట్ మొత్తం కలంకారీ కాన్సెప్ట్ వస్తుంది. సింగిల్ డిజైన్స్, ఫ్యాషన్ డిజైన్స్ అనమాట. ఫ్యాషన్ డిజైన్స్ ఒక్కొక్కసారి ఒకటే వస్తుంది.
ఓకే.
కలర్ సింగిల్ కలర్ వస్తుంది, సింగిల్ డిజైన్ వస్తుంది.
ఓకే.
పళ్ళు పాటు మ్యాక్సిమం ఏదైనా సరే కలంకారీ కాన్సెప్ట్, పిచ్చివై ప్రింట్స్ అన్నీ ఉంటాయి. దీనిలో ఇలా వస్తుంది.
ఆహా!
పళ్ళు పాటు వచ్చి ఇలా వచ్చేస్తుంది ఉంది.
ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ వస్తదండి. ఓకే.
బ్లౌజ్ సరికి ఇలా వచ్చేస్తుంది.
ఆహా! కాంట్రాస్ట్ అంటే బోర్డర్‌లో ఏదైతే ఉందో అది మనకు బ్లౌజ్ వస్తది.
ప్లస్ ఇది కింద వచ్చేసరికి ఏంటంటే జరీ వీవింగ్.
ఓకే.
ఇది
ఆహా! జరీ వస్తది.
జరీ వీవింగ్, ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, జరీ వీవింగ్.
ఓకే. ఆహా!
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. న్యూ ఫ్యాబ్రిక్ అనమాట.
ఓకే. ఎలా అండి కాస్ట్?
ఇది వచ్చేసరికి 1302 ఇస్తారు.
1300కి 2.
1300 2 శారీస్ ఇస్తారు.
ఆహాహా!
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, ఒక్కొక్కటి ఒక్కో టైప్ వస్తుంది. దీన్ని
సింగిల్ ఇస్తారా?
సింగిల్ ఇవ్వరు, అన్ని 2 శారీస్ సెలెక్ట్ చేసుకొచ్చి.
ఓకే. ఎనీ 2 సెలెక్ట్ చేసుకోవాలి.
మిగిలిన దీంట్లో ఏంటంటే ఇంకొక ఆప్షన్ కూడా ఉంది.
ఆ!
నెక్స్ట్ వచ్చే ఐటమ్ కూడా దీంట్లో ఛాన్స్ ఉంది సెలెక్షన్ చేసుకోవడానికి.
ఓకే. ఓకే. అదొకటి, ఇదొకటి అట్లా తీసుకోవచ్చు.
అది కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది.
ఓకే. నైస్. నైస్.
టోటల్ అన్నీ కూడా పెన్ కలంకారీ కానీ, కలంకారీ కానీ, పిచ్చిపై కానీ అటాచ్డ్ వస్తుంది మొత్తం.
ఆ! ఓకే. అండ్ మరొక సూపర్బ్ డిజైన్. నైస్. పళ్ళు ఇలా.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
ఓకే. కంప్లీట్ మీకు బార్డర్‌లో ఏదుందో అదే బ్లౌజ్ అండి. ఇక పర్టిక్యులర్‌గా చూసే పనేలే అన్నమాట. ఓకే. మరొక డిజైన్.
టేస్ట్ ఇప్పుడు రాబోయే ఏంటంటే మనకి సమ్మర్ టైంలో కూడా సిల్క్లా అనిపించదు.
ఆ! ఆ!
మన కలంకారీ సిల్క్ ఎలా ఉంటుందో అలా టేస్ట్ వాడచ్చు.
ఓకే.
కాటన్ శారీ బదులు ఇది వాడుకోవచ్చు అనమాట. స్మూత్గా ఉంటుంది, కూల్గా ఉంటుంది. బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది,
ఓకే.
బ్లాక్ వచ్చేస్తుంది. ఇది
ఆ! నైస్.
మ్యారేజ్ కూడా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా మంచి లుక్ వస్తుంది.
బావుంటుంది. ఈచ్ వన్ మనకు 650 రూపీస్ పడినట్టండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్. ఆల్మోస్ట్ ఎక్కువ కలంకారీ ప్యాటర్నే ఉన్నట్లుంది. అండ్ కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్సే వచ్చాయి.
మ్యాక్సిమం కలంకారీ వస్తుంది, బ్రైట్ కలర్స్ వస్తాయి.
అవును. Blue and maroon. Okay.
Blouse ఇలా వస్తుంది.
ఆహా! అండ్ మరొక సూపర్ కలర్.
ఓకే.
పళ్ళులో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి బ్లూ కలర్ వస్తుంది.
ఓకే. మరొక సూపర్ డిజైన్. ఓకే. పళ్ళు గ్రాండ్ పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఓకే. అండ్ మరొక డిజైన్ అండి. ఓకే.
చాలా గ్రాండ్ ఉంటుంది పళ్ళు వచ్చేసరికి. బ్లౌజ్ ఇలా వస్తుంది, స్మాల్ డిజైన్.
ఓకే. అండ్ మరొక సూపర్ డిజైన్ కలంకారీ ప్యాటర్న్తోని పళ్ళు ఇలా. ఓకే.
బ్లౌజ్
ఆహా!
టోటల్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఆ! ఓకే.
ఇది బ్లౌజ్.
నైస్.
ప్యూర్ లుక్ వస్తుంది శారీ చూడడానికి, అంటే ప్యూర్ లుక్ వస్తుంది అనమాట. డిఫరెంట్ లుక్ ఇది.
ఓకే. ఓకే.
బ్లౌజ్.
మరొక super colour. Nice.
ఇది blouse.
Next beautiful sari. Okay.
Watching ఇది శారీ బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
ఆహా!
మ్యాక్సిమం కింద బార్డర్ కలర్ అయితే అలా వచ్చేస్తుంది.
ఆ! మరొక సూపర్ కలర్ గ్రీన్ కలర్. పళ్ళు ఇలా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ అండి. Okay. Nice. Next.
Different taste వస్తుంది. డిజైన్ కూడా చెప్పు మోడల్గా ఉంటుంది.
ఆ! Okay. Super. Next beautiful colour. పళ్ళు ఇలా. ఓకే.
ఇది blouse.
Nice. Next beautiful colour combination. Any 2 saris just మనకు 1300 రూపీస్ మాత్రమే ఉంటుంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే. అండ్ మరొక super colour combination. Okay.
Blouse ఇలా వస్తుంది.
Next colour.
ఇది బ్లౌజ్.
ఓకే. పళ్ళు అండి. ఓకే.
బ్లౌజ్.
ఆహా! బోర్డర్ ఏది వస్తుందో అదే బ్లౌజ్ అండి, మీకు సేమ్ వస్తుంది.
సేమ్
అండ్ నెక్స్ట్ కలర్ పళ్ళు ఇలా. ఓకే.
ఇలా బ్లౌజెస్.
ఆహా!
పళ్ళు చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
ఆ!
బ్లౌజ్ స్మాల్ డిజైన్ వస్తుంది.
ఓకే.
సేమ్ ఇలా డిజైన్స్ ఉంటాయి, ఇమిటేట్ చేస్తారు, ఆ ఫ్యాబ్రిక్ మారిపోతుంది.
ఆ! అవును. అవును.
కాటన్ బేస్ TNT అంటారు, ఆ క్వాలిటీ బేస్ రేట్ తక్కువ వస్తుంది. అది 500 450 రేంజ్లో వస్తుంటాయి.
ఓకే.
ఈ ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
నైస్.
బ్లౌజెస్లో వస్తుంది.
ఆహా! అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఓకే. అండ్ మరొక సూపర్ కలర్. ఓకే. ఓకే.
బ్లౌజ్లో వస్తుంది.
ఆ!
ఇది బ్లౌజ్.
మరొక beautiful design. Okay. Next. Okay. Super అండి. ఈ శారీస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
ఈ చెన్నూరు సిల్క్ ఒకటి, ఇది డిజిటల్ విత్ స్టోన్ అనమాట.
ఓకే.
డిజైనర్స్ ఇవి.
ఆహా!
ఆ టూ శారీస్ మీద ఇది ఒక శారీ, అది ఒక శారీ తీసుకో ఛాన్స్ వస్తుంది అనమాట.
ఓకే. ఓకే. అంటే ఇవి కూడా మనకు 1300 2 saris.
1300 2 saris వస్తాయి.
ఓకే. ఓకే.
ఇవన్నీ కాస్ట్లీ ఐటమ్స్ వస్తాయి.
ఆ!
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి టోటల్ డిఫరెంట్ టేస్ట్ అనమాట.
ఆహా!
బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ డిజైన్ వచ్చేస్తుంది, డిజిటల్ మొత్తం టోటల్గా.
ఆ! ఓకే.
ఇది బ్లౌజ్. శారీ మొత్తం కూడా ఇట్లా వచ్చేస్తుంది,
ఓకే.
ప్యారెట్స్ అనమాట.
ఆ!
దీనిలో స్పెషల్ ఏంటంటే వైట్ కూడా వస్తుంది. మీరు వైట్ అయినా చాయిస్ తీసుకోవచ్చు, grey or white special colours అనమాట ఇవన్నీ.
ఓకే. okay. ఆ!
సేమ్ వైట్లో ఇది ఒకటి టేస్ట్ వస్తుంది.
చాలా బాగుందండి ఈ శారీ అయితే. ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి సింపుల్ ప్లస్.
ఆహా! అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ.
ఇది గ్రే కామన్ వస్తుంది స్పెషల్గా.
నైస్.
బ్లౌజ్ గ్రే వస్తుంది సేమ్. మన చెన్నూరు సిల్క్ ఒకటి, డిజిటల్ ఒకటి తీసుకోవచ్చు అనమాట.
Okay.
White, special white.
Nice. Okay.
Blouse వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది, గ్రీన్ వస్తుంది.
ఆహా! అండ్ ఇది మనకు బటర్‌ఫ్లై డిజైన్ అండి.
బటర్ఫ్లై డిజైన్ వస్తుంది ఇది.
నైస్. ఎక్సలెంట్ ఉందండి ఈ శారీ అయితే మాత్రం. ఓకే. బ్లౌజ్ ఇలా.
బ్లౌజ్ ఇలా వస్తుంది, స్మాల్ బటర్ఫ్లై స్మాల్ వస్తుంది అనమాట.
ఓకే. అండ్ వైట్‌లోని బటర్‌ఫ్లైస్‌తో వచ్చినటువంటి డిజైన్ అండి. ఓకే. నైస్.
బ్లౌజ్ ఇలా వస్తుంది,
ఆహా! Next colour combination. Flower sorry మనకి బర్డ్ డిజైన్ వస్తది. ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి గ్రే.
బ్లౌజ్. ఆహా! ఓకే.
ఈ బర్డ్స్ కూడా స్మాల్ బర్డ్స్ వస్తాయి అనమాట. బ్లౌజ్లో కూడా బర్డ్స్ ఉంటాయి.
ఆహాహా!
బటర్ఫ్లై వస్తే బటర్ఫ్లై వస్తుంది, బర్డ్స్ అయితే బర్డ్స్ వస్తుంది.
ఆ! ఓకే. అండ్ మరొక సూపర్ డిజైన్. నైస్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఆహా! నెక్స్ట్ కలర్ ప్యారెట్ అండి. చాలా బాగుంది అసలు శారీ అయితే. కంప్లీట్ డిజిటల్ ప్రింట్‌కి మనకు చక్కగా స్టోన్ వర్క్ వచ్చిందండి.
మీ ఎక్కడ కూడా వీటిగా ఎక్కడ ఉండదు స్టోన్ అనేది, కేవలం ఆ ప్రింట్ మీద ఉంటుంది, అవుట్లైన్ ఉంటుంది, ప్రింట్ Outline ఉంటుంది అనమాట.
ఆ! ఓకే. Super. ఓకే. వైట్ కాంబినేషన్‌లోని nice. Okay.
Combination special combinations అనమాట.
నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. సో ప్రతి శారీ కూడా డిజైన్ అయితే చాలా డిఫరెంట్‌గా అండి. బర్డ్స్‌తో, బటర్‌ఫ్లైస్‌తో ఇలా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంది. ఇది flower design. Okay.
Blouse same ఎలా వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది సేమ్ దాంట్లోనే వెయిట్.
ఓకే. నైస్. వైట్. ఓకే.
సపోజ్ ఇప్పుడు సేమ్ ఇదే ఒకే కలర్ ఒక 5 పీస్ కావాలనుకోండి, దీంట్లో దొరుకుతాయి.
ఆ! ఆహా!
అయితే వీడియో విదిన్ 1 వీక్ లేకపోతే ఛాన్స్.
అంతే. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అండి. ఓకే. నైస్.
Next colour. Okay. And next వచ్చేసరికి మనకు పికాక్ అండి. పికాక్ డిజైన్ అయితే వస్తుంది. సో ఈ శారీస్లో ఒకటి అండ్ ముందు చూసాం కదా మనం చెన్నూరు సిల్క్లో ఒకటి, అట్లా మీరు 2 కూడా తీసుకోవచ్చు అనమాట.
చెన్నూరు సిల్క్లో ఒకటి.
ఎనీ 2 శారీస్ మనకు 1300 రూపీస్ మాత్రమే ఉంటుందండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. And next model.
ఇది మార్ష్మెలో ఫ్యాబ్రిక్ అనేది, మార్ష్మెలో ఫ్యాబ్రిక్ డిజైనర్ శారీ డిజిటల్తో, మార్ష్మెలో డిజిటల్ అనమాట.
Okay okay
ఇది జరీ లైన్ కూడా సిల్వర్ లైన్, సాటిన్ కింద satin line, satin border plus కింద మధ్యలో సిల్వర్ లైన్ వచ్చేస్తుంది.
okay and satin border వస్తుంది. ఓకే.
అది జరీ వీవింగ్, అది కూడా
ఆహా. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు.
పళ్ళు వస్తుంది, గ్రాండ్ పళ్ళు వస్తుంది.
ఆహా.
టోటల్ 630 కటింగ్ అండి.
630 వస్తుంది.
630 అంటే 5.5 శారీ, 80 పాయింట్స్ Blouse పక్కా, ఎందుకంటే బ్రాండ్ అనేది.
1 metre. Okay
ఇదేసరికి బయట మీకు ఎక్కడైనా మనకి ఇంతకుముందు నీళ్ళు అంటే ఈ మార్కెట్ మార్ష్మెలో రావడం ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి ప్రైసెస్ నీళ్ళు 1500 అమ్ముతారు బయట. మనం 750కి ఇస్తున్నాం, 750 రూపాయలు.
okay, only 750 rupees.
ఇవి కూడా Single design, single colour, ఏదైనా సరే ఒక్కో పీస్ ఒకటే వస్తుంది.
ఆహా.
టోటల్ శారీ రఫ్ యూజ్ చేసుకోవచ్చు, washable fabric, falling material.
Okay,
Blouse వచ్చేసరికి ఇలా సింపుల్ డిజైన్ వస్తుంది, చాలా క్లాసికల్ లుక్ వస్తుంది.
సూపర్.
ఏదైనా సరే సింగిల్ కలర్ వస్తుంది.
ఓకే
మీకు ఇదే కలర్ 5 పీస్ కావాలని ఇస్తాం.
ఓకే. మరొక కలర్
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇది పళ్ళు పాటు ఇలా వచ్చేస్తుంది, సెల్ఫ్ డిజైన్స్.
పళ్ళు అండి. ఓకే, బ్లౌజ్ ఇలా.
ఏదైనా సరే సెల్ఫ్ డిజైన్ ఇస్తారు అనమాట, ప్లెయిన్ వచ్చి సెల్ఫ్ డిజైన్ ఇస్తారు.
ఓకే. ఆహా. మరొక బ్యూటిఫుల్ కలర్. నైస్.
పళ్ళు పాటు వచ్చి ఇలా వచ్చేస్తుంది.
ఓకే
ఇది బ్లౌజ్,
ఓకే,
పళ్ళు వచ్చేసరికి ఇలా డిజిటల్ వచ్చేస్తుంది, చాలా నైస్గా ఉంటుంది.
నైస్.
ఏమైనా ఫ్యాషన్ డేస్ మంచి లుక్ వస్తుంది అనమాట,
Okay, next beautiful colour. పళ్ళు ఈ విధంగా వస్తుంది అండ్ బ్లౌజ్ అయితే మనకు డిఫరెంట్గా ఇలా వస్తుంది అనమాట.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్తో అయితే వస్తుంది. ఇది మనకు బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు కూడా ఇలా రిచ్ పళ్ళు. Okay, next beautiful colour combination, small flower design వస్తుంది. బ్లౌజ్ ఇది, పళ్ళు ఇలా. ఓకే,
ఆఫీస్ చేసి మాత్రం మంచి లుక్ వస్తుంది ఆఫీస్ వర్కింగ్.
బాగుంటుంది. అండ్ డైలీ వేర్ పర్పస్కి అండ్ అలాగే కంప్లీట్ వాషబుల్ అండి శారీస్. అండ్ బ్లౌజ్ ఇది.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎవరైనా గిఫ్ట్ పర్పస్కి ఏమన్నా కూడా మంచి లుక్ వస్తుంది.
ఓకే, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, బ్లౌజ్ ఇలా. ఓకే, పళ్ళు.
Next beautiful pastel colour combination. పళ్ళు ఇది,
బ్లౌజ్.
బ్లౌజ్ ఇది. ఓకే.
దీనిలో 4 శారీస్ కొన్న వాళ్ళకి షిప్పింగ్ ఫ్రీ అండి.
ఆహాహా! ఎనీ 4 తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ.
4 శారీస్ కొన్న వాళ్ళకి షిప్పింగ్ ఫ్రీ ఇస్తారు.
ఓకే. మరొక సూపర్ కలర్ కాంబినేషన్. ఓకే. మరొక సూపర్ శారీ అండి.
షిప్పింగ్ ఫ్రీ ఇచ్చినప్పుడు ఉపయోగించుకుంటే బెటర్ అనమాట.
అవును.
షిప్పింగ్ ఛార్జ్ తక్కువ ఉండవు,
రీసెల్లర్స్కి అయితే మాత్రం హ్యాపీగా తీసేసుకోవచ్చండి. మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా మీకు మంచి క్వాలిటీ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇమిటేషన్స్ ఎక్కువైపోయాయండి.
ఇమిటేషన్ ఎక్కువ వస్తుంది.
ప్రైస్ తగ్గుతుంది కదా అని మీరు ఒరిజినల్ అనుకుని తీసుకుంటే తర్వాత ఈ శారీస్కి వాటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ అలానే ఉంటుంది అండ్ మీకు ప్రింటే అర్థమైపోతుందండి. ఇమిటేషన్స్ వాటికి కూడా మనం చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో కొంచెం చూసి తీసుకోండి. అండ్ అలాగే చీరాల అండ్ బాపట్ల అండ్ అలాగే గుంటూరు ఇలా దగ్గరగా ఉన్నవారైతే మాత్రం హ్యాపీగా షాప్కి రండి. షాప్కి వస్తే మరికొన్ని డిజైన్స్ అనేది మీరు చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకి ఏంటంటే ఒక వీడియోలో కొన్ని మోడల్స్ చూపించగలం, అన్నీ కష్టం కదా. బట్ మీరు స్టోర్ని విజిట్ చేసినట్లయితే హ్యాపీగా మంచిగా హోల్సేల్ పర్పస్ అండ్ రీసేల్ పర్పస్కి అండ్ అలాగే రీటైల్ హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్, ఇది చాలా బాగుంది చూడొచ్చు. Okay, nice. And next beautiful sari అండి. Okay, nice. And మరొక సూపర్ కలర్ కాంబినేషన్, పళ్ళు ఇలా
Blouse simple design, blouse simple design ఇస్తారు. శారీ వచ్చేసరికి ఫ్లవర్ వస్తుంది, పెద్ద ఫ్లవర్,
ఈ విధంగా వస్తుంది. ఓకే. అండ్ మరొక పేస్టల్ కలర్.
లీఫీ ప్యాటర్న్ వస్తుంది. ఇది
ఎక్కువ శాతం ఈ శారీస్ అన్నిట్లో కూడా మంచి లైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. Okay, next beautiful sari, blouse ఇది, పళ్ళు ఇది. ఓకే, మరొక సూపర్ కలర్. ఓకే, నెక్స్ట్ మంచి ఫ్లవర్ ప్యాటర్న్, బ్లౌజ్ ఇది, పళ్ళు. ఓకే, మరొక బ్యూటిఫుల్ కలర్. Okay, nice. మరొక శారీ అండి, బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఇది. Nice. Next super colour combination.
మీకు డిజిటల్ అంటే యాక్చువల్గా బ్యాక్ దిగదు, తెలియక డిజిటల్ ప్రింట్ అన్నిటికీ 250 రూపాయలు చీర డిజిటల్ అంటారు.
బ్లౌజ్. ప్రింట్. అవును. అవును.
అది డిజిటల్ కాదు.
అవును. అదే డిఫరెన్స్ అండి, మీరు చూసుకోవాలి. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
లాస్ట్ టైం కూడా మనం వీడియోస్లో చెప్పాం, బ్లౌజెస్ కూడా అలా రీసెలర్స్ మోసపోతున్నారు.
అవును.
ప్రింటింగ్ అనేది అన్నిటికీ వస్తుంది, గౌరీ అనే ప్రింటింగ్ అన్నిటికీ వస్తుంది. ఒరిజినల్ కంపెనీ వచ్చి కొటారి కంపెనీ అది, అట్లానే అరవింద కంపెనీ వచ్చి అంకుర్ మిల్.
ఓకే. ఆహా.
అట్లా కంపెనీని బట్టి ఆ బ్రాండ్ నేమ్ ఈజీ ఉంటుంది, ఆ క్వాలిటీ కరెక్ట్గా ఉంటుంది.
Okay. Nice. Okay.
Blouse self ఇస్తారు అన్నమాట.
నైస్. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇలా. ఓకే. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. Okay. Next sari. Okay. And మరొక super colour combination. Okay. And మరొక సూపర్ శారీ అండి. పళ్ళు ఇలా. సో చూసారు కదా, సూపర్ వీడియో అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.